మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లిన తెలుగు యువతి అక్కడ జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందారు. మృతురాలిని తెలంగాణకు చెందిన గుంటుపల్లి సౌమ్యగా గుర్తించారు. భారత కాలమాన ప్రకారం ఆదివారం అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. ఆమె స్వస్థలం యాదగిరిగుట్ట శివారులోని యాదగిరిపల్లె. సౌమ్య రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అతి వేగంతో వచ్చిన కారు ఢీకొట్టింది. దీంతో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. సౌమ్య చదువుతో పాటు పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్నారు. ఉన్నత స్థాయికి ఎదుగుతుందనుకున్న తమ బిడ్డ రోడ్డు ప్రమాదంలో దూరం కావటంపై తల్లిదండ్రులు కోటేశ్వరరావు, బాలమణి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. యాదగిరిగుట్ట యాదగిరిపల్లికి చెందిన యువతి అమెరికాలోని ఫ్లోరిడాలో మృతి చెందింది. యాదగిరి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని గుడ్ల సౌమ్య తల్లిదండ్రులైన గుడ్ల కోటేశ్వరరావు, గుడ్ల బాలమణి కూతురు సౌమ్య ఆదివారం అర్ధరాత్రి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న తరుణంలో అతి వేగంగా వచ్చిన ఒక కారు వచ్చి ఢీకొట్టడంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది.
మేము యాదగిరిపల్లి పూసల కులానికి చెందిన వాళ్ళం. మా అమ్మాయి గుడ్ల సౌమ్య రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఎంఎస్ చేయడానికి ఫ్లోరిడా అట్లాంటిక్ యూనివర్సిటీ అమెరికాకు వెళ్ళింది. అక్కడ ఎంఎస్ కంప్లీట్ చేసింది. స్టూడెంట్ వీసా మీద ఆరు నెలల క్రితం ఇండియాకు వచ్చింది మా దగ్గరికి. ఒక నెల ఇక్కడ ఉండి మళ్ళీ అమెరికాకు వెళ్ళడం జరిగింది. వెళ్ళి స్టడీ కంప్లీట్ చేసి ఎంఎస్ సర్టిఫికెట్ కూడా తీసుకున్నది. ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నది. మా అమ్మాయి కన్సల్టింగ్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటూ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నది. నిన్న రాత్రి కూరగాయలు తీసుకురావడానికని అమెరికాలో ఫ్లోరిడా అట్లాంటిక్ యూనివర్సిటీ ఆ లొకేషన్లో కూరగాయలు తీసుకురావడానికి అని చెప్పేసి షాప్కి వెళ్ళి రిటర్న్ తిరిగి వస్తుండగా వెనుక నుంచి వెళ్ళి కారు వచ్చి మా అమ్మాయిని గుద్దేసింది అని అక్కడి సమాచారం. తర్వాత ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నదని చెప్పేసి అని సమాచారం. మళ్ళీ కొంత సమాచారం మా అమ్మాయి చనిపోయిందని కొంత సమాచారం. ఏం జరిగిందో ఏమైందో మాకేం తెలియదు. కాబట్టి దయచేసి ఇండి ఇండియన్ ఎంబసీ గవర్నమెంటు మా అమ్మాయిని త్వరగా మా దగ్గరికి పంపించాలని మేము చాలా బాధతో, ఆవేదనతో, ఆక్రోశంతో వేడుకుంటున్నాము. అలాగే గవర్నమెంట్ తరపు నుంచి వెళ్ళి మేము చిన్న కిరాణా వ్యాపారస్తుడిని.
నాకు యాదగిరిపల్లిలో చిన్న కిరాణా వ్యాపారం తప్ప ఇంకేం లేదు. ఆ కిరాణా వ్యాపారం చేసుకుంటూ నా పిల్లల్ని చదివించుకుంటూ అమెరికాకు పంపించడం జరిగింది. ఆమె ఉన్నత విద్యను అభ్యసించింది, సర్టిఫికెట్ కూడా తీసుకున్నది, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నది. ఈ తరుణంలో ఈ విధంగా జరిగింది. నా భార్య, నేను, నా కొడుకు చాలా శోక సముద్రంలో మునిగిపోయినాం.
రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమెరికాలో రోడ్డు ప్రమాదంలో సౌమ్య అనే యువతి మృతి చెందింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నల్గొండ నుంచి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, తల్లిదండ్రులు బంధువులు ఏమంటున్నారు?
గుడ్ ఈవినింగ్ సౌమ్య. ఉన్నత చదువుల కొరకు నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా వాసి సంబంధించిన యాదాద్రి జిల్లాలోని యాదగిరిగుట్ట సమీప ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ ఉద్యోగరీత్యా ఏదైతే పెద్ద చదువుల కొరకు అమెరికా వెళ్ళినటువంటి మాయి ఒక్కసారిగా ఆ ప్రమాదవశాత్తులో చనిపోవడంతో కుటుంబం పెద్ద ఎత్తున దిగ్బంధం లో పడినని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో పూర్తిగా పోలీసు కానీ అక్కడ ఉన్నటువంటి అమెరికాకు సంబంధించిన తోటి ఇక్కడికి రావడానికి గత రెండు రోజులు పడుతుందని కూడా అక్కడ ఉన్నటువంటి వారు కూడా చెప్పడం జరుగుతుంది. ఓవరాల్ గా చూసినట్లయితే ఆ యాదగిరిగుట్ట సమీపంలో ఉన్నటువంటి యాదగిరిపల్లి విలేజ్ చెందినటువంటి గత రెండు సంవత్సరాల క్రితమే ఉన్నత చదువుల కొరకు అమెరికా వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగినటువంటి నిన్న జరిగినటువంటి ప్రమాదంలో మృతి చెందినట్లు కూడా అక్కడ ధృవీకరించడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉంటారో ప్రధాన కార్యదర్శి గారు, వాళ్ళు అక్కడికి వెళ్ళి డెడ్ బాడీ రావడానికి గత రెండు రోజులు పడుతుంది. దానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. అయితే కుటుంబ సభ్యులు ఉన్నత చదువుల కొరకు తమ కూతురు విదేశాలకు వెళ్ళి ఒక పెద్ద స్థాయిలో ఉంటది అనుకున్నాం, కానీ తిరిగి కారణాన్ని లోకం పోవడం వల్ల శోక సముద్రంలో మునిగిపోయినట్టు కుటుంబ సభ్యులు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళకి సంబంధించిన ఓదార్చడానికి ప్రజాప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యే కూడా పోవడం జరిగింది. వారి యొక్క సంబంధించినటువంటి డెడ్ బాడీని అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి త్వరగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది యాదాద్రి జిల్లాలోని యాదగిరిగుట్ట ప్రాంతంలో ఒక్కసారిగా విషాదాన్ని చోటు చేసుకున్నటువంటి పరిస్థితి.
Right, thank you Srinivas.